యక్షిని మనం ఏదైనా యూనివర్స్లో పాజిటివ్ నెగిటివ్ అనేది ఉండదు. మనిషి థాటే పాజిటివ్ నెగిటివ్ అన్నమాట. ఇప్పుడు నేను జపం చేసి ఏదైనా శక్తిని సిద్ధి చేసుకున్నాను అనుకోండి, ఆ శక్తి ద్వారా మంచి చేస్తే మంచి దేవత, మంచి పీఠం అంటారు. చెడు చేస్తే క్షుద్ర దేవత, క్షుద్రం చేస్తున్నారు అంటారు. అంటే ఇక్కడ క్షుద్రమా, పాజిటివ్ ఎనర్జీనా, నెగిటివ్ ఎనర్జీనా అనేది ఎవరు డిసైడ్ చేస్తారు? మన థాట్.
ఆలోచన.
ఎనర్జీ ఎప్పుడు ఒకటే. మంచికి ఉపయోగిస్తే మంచి పూజ అవుతుంది, చెడుకు ఉపయోగిస్తే చెడు పూజ అవుతుంది. ఇప్పుడు పాలు పళ్ళు పెట్టి కూడా పూజలు చేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఏంటి, మా అన్న ఎదగకూడదు, మా చెల్లి ఎదగకూడదు, మా తోడుకోడలు నాశనం అయిపోవాలి, ఇలాంటి కోరికలు కోరుకుంటారు. అప్పుడు ఆ పూజ ఏ పూజ అవుతుంది?
క్షుద్ర పూజ.
క్షుద్ర పూజే అవుతుంది. కాబట్టి తంత్రాలో ఏం ఏం చెప్తారంటే ఎనర్జీని ఎలా క్రియేట్ చేసుకోవాలో చెప్తారు. దాన్ని వాడే పర్సన్లో ఉంటుంది దైవమా క్షుద్రమా అనేది. క్షుద్ర పూజలు చేసే వాళ్ళ మొహం ప్రేతకలు ఉంటుందన్నమాట. వాళ్ళ మొహం చూస్తేనే చిరాకు, ఇరిటేషన్, వాళ్ళ దగ్గర ఉంటే తలనొప్పి వస్తుంది. మంచి శక్తిని మంచిగా వాడే వాళ్ళ మొహంలో దైవిక కళ ఉంటుంది. అమ్మవారిలాగా, స్వామివారిలాగా ఆంజనేయ స్వామికి పూజ చేసే వాళ్ళకి అదే కళ, ఉగ్ర నరసింహస్వామికి పూజ చేసే వాళ్ళ ఫేస్లో ఉగ్రత్వం, అలాగా సేమ్ దేవతా లక్షణాలు ఉంటాయన్నమాట. వాళ్ళ మొహం చూసి వాళ్ళ తేజస్ చూసే చెప్పేయచ్చు, వీళ్ళు నిజంగా పూజలు చేసే వాళ్ళ లేకపోతే క్షుద్ర పూజలు చేస్తున్నారా.